Hello friends, welcome back to our channel. Turkey ప్రస్తుతం ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. కరెన్సీ క్రమంగా బలహీనపడుతుంది. ఇన్ఫ్లేషన్ రేటు 57%కి దగ్గరగా ఉంది. జీవన వ్యయం పెరగడంతో ప్రజానీకం తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇదే సమయంలో గత నెలలో సంభవించిన భూకంపం ఆర్థిక కష్టాలను మరింత పెంచింది. ఈ భూకంపం కారణంగా ఇప్పటివరకు 4000కు పైగా జనం మృత్యువాత పడ్డారు. అమెరికా ఆంక్షల కారణంగా గతంలో టర్కీ ఆర్థిక సంక్షోభాన్ని చూసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎర్డోగాన్ ఆర్థిక సిద్ధాంతాలకు విరుద్ధంగా నడుస్తున్నందున రాబోయే రోజుల్లో టర్కీలో పరిస్థితి మరింత దిగజారే అవకాశాలున్నాయి. నిరంతరం వడ్డీ రేట్లను తగ్గిస్తూనే ఉన్నారు. ద్రవ్యోల్బణాన్ని అదుపులోకి తెచ్చేందుకు ఇతర దేశాల కేంద్ర బ్యాంకులు తమ వడ్డీ రేట్లను పెంచుతున్నాయి. యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం టర్కీ, సిరియాలను వణికించిన భూకంపం దాదాపు $1 బిలియన్ మన కరెన్సీలో దాదాపు 8.2 వేల కోట్ల నష్టం కలిగించవచ్చు. మూడేళ్ల క్రితం సరిగ్గా ఇదే ప్రాంతంలో 6.7 తీవ్రతతో సంభవించిన భూకంపం కారణంగా దాదాపు $600 మిలియన్ మన కరెన్సీలో దాదాపు 4.9 వేల కోట్ల నష్టం కలిగించింది. ప్రస్తుతం సంభవించిన భూకంపం కారణంగా భవనాలు, ఇతర నిర్మాణాలు దెబ్బతినడంతో భారీ నష్టం వాటిల్లింది. కర్మాగారాల ఉత్పత్తి నష్టం కారణంగా వస్తువుల ఎగుమతి ఆలస్యం అవుతుంది. విద్యుత్ సరఫరా అంతరాయం కారణంగా రాబడి తగ్గుతుంది. ప్రభుత్వ రంగ ఖర్చులు పెరుగుతాయి. గాయాలు, మరణం సంభవించడం లేదా ఉద్యోగం కోల్పోవడం వంటి కారణాలతో ఎక్కువ శాతం మంది ఆదాయం కోల్పోవడం వంటి చర్యలు కనిపిస్తున్నాయి. గతేడాది డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ అద్దె 19,700 రూపాయలుగా ఉండేది. ఆర్థిక సంక్షోభం కారణంగా అద్దెలను రెండింతలు చేశారు. ప్రస్తుతం ఇండ్లు కూలిపోవడంతో నివాసాలు దొరకడం కష్టంగా మారింది. డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ రెంట్ 30,000కు అంటే 1,31,000కు చేరుకున్నది. దాంతో చాలా మంది రోడ్లపైన బతుకులు నెట్టుకు రావాల్సిన పరిస్థితులు నెలకొన్నవి. ఒక్కసారి తాము పేదలుగా మారామని పలువురు విచారం వ్యక్తం చేస్తున్నారు. తుర్కియేలో ఇప్పుడు ధనవంతులు లేదా పేదలు మాత్రమే ఉన్నారని, మధ్యతరగతి వర్గం లేకుండా పోయిందని ఇస్తాంబుల్లోని ఓ రెస్టారెంట్ మేనేజర్ చెప్పారు. ప్రభుత్వం వైపు నుంచి సాయం అందకపోవడంతో భవిష్యత్ అంధకారంలో పడిపోయిందని పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.